హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్, ఎల్బీ నగర్, టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి 7386860892. ప్రస్తుతాన్ని నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మనకి ఢిల్లీ, యూపీ, హర్యానా వెహికల్కి ఫైనాన్స్ ఇవ్వరండి. మనం పూర్తి పేమెంట్ చేసిన తర్వాతనే మనకి వెహికల్ ఇస్తారు. మీకు ఒకవేళ నచ్చితే వెహికల్ ఇక్కడ వచ్చి తీసుకొని వెళ్ళొచ్చండి. పార్టీ టు పార్టీ మీరు డీల్ ఓకే అయితే 20,000 కమిషన్ ఉంటుందండి. ఒకవేళ మీరు రాలేని పక్షంలో కంటైనర్కి 20,000, కమిషన్ 20,000 ఇస్తే వెహికల్ డీల్ ఓకే అయిన తర్వాత వెహికల్ కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ పంపించగలుగుతామండి. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Ford EcoSport trendline అండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉందండి. వెహికల్ అయితే మాత్రం ఈ వెహికల్ తక్కువ బడ్జెట్లో వెహికల్ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకి 100కి 100% వర్తబుల్ వెహికల్ అండి. ఒక ఇగో ఇక్కడ మాత్రం గీతలు గీశారు, ఇది తప్పక బండి మీద ఎటువంటిది లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2016 10వ నెల బండి అండి. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80-90% ఉన్నాయండి. బ్యాక్ టైర్లు వచ్చేసి 70% ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా బాగుందండి. Vehicle Ford EcoSport diesel vehicle, single owner, insurance valid ఉంది. స్టెపిన్ టైర్ వచ్చేసి మీకు 50-60% ఉందండి. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా కూడా గుర్తు పెట్టుకునేలా ఉంటుందండి తక్కువ బడ్జెట్ లో. చూడండి, మీకు డిక్కీలో ఎటువంటి డ్యామేజ్ కానీ, కంపెనీ పంచింగ్స్ కానీ ఎటువంటి ఏ డ్యామేజ్ లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. క్లాత్ తో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. 70,000 కిలోమీటర్లు తిరిగిందండి. చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. దీని సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్స్ కానీ ఏది కానీ లేవండి. వెహికల్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి అండి. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఎక్కడన్నా ఉన్నాయండి, కానీ అవి కనిపించట్లేదు. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడండి, లెఫ్ట్ సైడ్ డోరు ఎటువంటి కంపెనీ పేస్ట్తో ఉందండి. చూడండి, బ్యాక్ సైడ్ సీట్లు సార్, దీనికి ఎటువంటి డ్యామేజ్ లేవండి. 100కి 100% సీట్ కవర్లు ఉన్నాయండి. చూడండి, ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది.
చూడండి sir, left side door company పేస్ట్తో ఉంది. కంపెనీ పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చూడండి, మీకు కంపెనీ పంచింగ్స్ కంపెనీతో ఎలా వచ్చినాయి అలానే ఉన్నాయండి. కొంచెం వాష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ సీట్లు సార్ 100కి 100% సీట్ కవర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ అండి, సిల్వర్ కలర్ వెహికల్. చూడండి, 10వ నెల 2016 బండి అండి. చూడండి సార్, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ పంచింగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఇది కాలేదండి. చూడండి, మీకు రైట్ సైడ్ పిల్లర్ అండి, మీకు ఎటువంటి డ్యామేజ్ కూడా కాలేదు. కంపెనీ పంచింగ్స్తో ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా వాడారండి. 75,000 కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి మీకు స్టార్ట్ చేస్తాను చూడండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి. Ford EcoSport కావాలనుకున్న వాళ్ళు వెహికల్ 100% తీసుకోవచ్చు తక్కువ బడ్జెట్ లో. చూడండి, దీని మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుందండి. గేర్లు కూడా 1 నుంచి 5 వరకు చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయండి. గేర్లు అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి. వెహికల్ లాక్ అన్లాక్ ఇక్కడ ఉంటుందండి, మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మిర్రర్ అడ్జస్ట్ అండి, లైట్లు. వెహికల్ అయితే క్లచ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను సార్, చూడండి. చూడండి అండి, ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఇంజన్ కానీ ఒకసారి వాష్ చేస్తే చాలా అంటే చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ ఉన్న యాప్రాన్ సార్ కంపెనీ బేస్ తో ఉంది. మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్ కానీ ఏది కూడా మార్కింగ్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ 2010లో వచ్చిన స్టిక్కర్లు అలానే ఉన్నాయి. 2016 చూడండి, 2016 వెహికల్ కొంచెం వాష్ చేస్తే ఇంజన్ క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్ గా ఉంటది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ బేస్ తో ఉంది. మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదండి. కంపెనీ లేబుల్స్ తోటి కంపెనీ పంచింగ్స్ తో ఉంది వెహికల్. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
చూడండి, ఇంజన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. కొంచెం డస్ట్ ఉందండి, ఇదంతా క్లీన్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది వెహికల్. ఓకే అండి, చూశారు కదా ఈ vehicle Ford EcoSport trendline అండి. 2016 బండి, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు కూడా ఫ్రంట్ టైర్లు 80 నుంచి 90% ఉన్నాయి. బ్యాక్ టైర్లు 60 నుంచి 70% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సిల్వర్ కలర్ వెహికల్. వెహికల్ 75,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,65,000గా చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది సార్. వెహికల్ కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు తక్కువ బడ్జెట్ లో ఈ వెహికల్, పెద్ద వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి 100% వర్తబుల్ వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకో. ఒకవేళ మీరు రాలేని పక్షంలో వెహికల్ కూడా నేను కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ తెచ్చిస్తాను సార్, మీరు పేమెంట్ చేస్తే. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఓకే అండి, ధన్యవాదాలు.